ఇంట్లో పని మనిషిపై పలుమార్లు అత్యాచారానికి పాల్పడిన కేసులో హాసన మాజీ ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణకు జీవిత ఖైదు పడింది. దీంతోపాటు పది లక్షల రూపాయల జరిమానా విధిస్తూ బెంగళూరులోని ప్రజాప్రతినిధుల ప్రత్యేక న్యాయస్థానం శిక్ష ఖరారు చేసింది. బాధితురాలికి ఏడు లక్షల రూపాయల పరిహారం ఇవ్వాలని ఆదేశించింది. ఇటీవల విచారణను పూర్తి చేసిన న్యాయమూర్తి సంతోష్ గజానన హెగ్డే రేవణ్ణను దోషిగా తేల్చారు. అంతకుముందు ఇదే కేసులో తనకు తక్కువ శిక్ష వేయాలంటూ న్యాయమూర్తిని మాజీ ఎంపీ వేడుకున్నాడు. ఆ సమయంలో అతడు బిగ్గరగా ఏడ్చాడు. ఆగస్టు ఒకటిన ప్రజ్వల్ను దోషిగా నిర్ధారిస్తూ తీర్పు ప్రకటించిన తర్వాత కూడా ఆయన కన్నీరు మున్నీరుగా విలపించాడు. న్యాయస్థానం నుంచి బయటకు వచ్చిన అనంతరము వెక్కి వెక్కి ఏడ్చాడు. అయితే కేఆర్ నగర్కు చెందిన మహిళ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన హొళె నరసీపుర ఠాణాలో ఆయనపై అత్యాచారం కేసు నమోదు చేసింది. గన్నిగడ ఫామ్ హౌస్లో తనపై అత్యాచారం జరిగిందని బాధితురాలు తన ఫిర్యాదులో పేర్కొంది. కాగా ఇప్పటివరకు ప్రజ్వల్ రేవణ్ణపై నాలుగు అత్యాచార కేసులు నమోదయ్యాయి. ఈ కేసు విచారణలో భాగంగా పద్నాలుగు నెలలుగా ప్రజ్వల్ కారాగారంలో విచారణ ఖైదీగా ఉన్నాడు. ఈ కేసు దర్యాప్తు చేపట్టిన అధికారులు ప్రజ్వల్ మొబైల్ ఫోన్లో రెండు వేలకు పైగా వీడియోలు ఉన్నాయని గుర్తించారు. ఆ వీడియోలన్నింటినీ ప్రజ్వల్ స్వయంగా రికార్డ్ చేసుకున్నట్లు కూడా దర్యాప్తులో తేలింది. గత లోక్సభ ఎన్నికల ఓటింగ్ ప్రక్రియ పూర్తయిన వెంటనే అత్యాచార ఘటనలు బయటపడ్డాయి. ఫలితాలు వచ్చేసరికి ప్రజ్వల్ విదేశాలకు వెళ్లిపోగా కుటుంబ సభ్యుల హెచ్చరికతో చివరకు పోలీసుల ఎదుట లొంగిపోయాడు. మరోవైపు అత్యాచార బాధితురాల్ని అపహరించిన ఆరోపణలపై ప్రజ్వల్ తల్లి భవానీపైన, పని మనిషిని లైంగికంగా వేధించిన ఆరోపణలపై మాజీ మంత్రి, ఎమ్మెల్యే రేవణ్ణలపై కూడా కేసులు నమోదయ్యాయి.